Audio Jungle. Audio Jungle.
Poster run, ఇది రన్ అవ్వాలి వీడియో.
Sir sir.
ఇప్పుడే జస్ట్ స్టార్ట్ చేయకూడదు. న్యూస్ పేపర్స్ నుంచి కూడా.
సమావేశంలో ప్రకాశం పోలీస్ తరపు నుంచి లాస్ట్ వన్ వీక్లో కొన్ని స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో మీరు చూస్తున్న ఫస్ట్ డ్రైవ్ అది special drive on missing oblique stolen mobiles. So ఇందులో లాస్ట్ వన్ వీక్లో ఎనిమిది టీంలు పెట్టి అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ శ్రీధర్రావు గారి ఆధ్వర్యంలో three hundred and sixty one stolen కానీ లాస్ట్ మొబైల్స్ని రికవర్ చేయడం జరిగింది. కానీ ఇంతకుముందు ఇలాంటి చాలా డ్రైవ్స్ మీరు చూసి ఉంటారు. ఇప్పుడు ఈ డ్రైవ్లో మాత్రం స్పెషాలిటీ ఏంటంటే స్టోలన్ మొబైల్స్ ఇందులో త్రీ సిక్స్టీ వన్లో ఎయిటీ టూ కనపడ్డాయి. ఆ ఎయిటీ టూ మొబైల్స్లో మేము త్రీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాము. త్రీ ఎఫ్ఐఆర్లో ఇద్దరు సెల్ ఫోన్ దొంగల్ని పట్టుకోవడం జరిగింది. అట్ the same time ఒంగోలులో చీమకుర్తిలో ఉన్న ఐదు mobile shop owners, second hand mobile shop owners ఎవరెవరు ఉన్నారో ఆ ఐదుగురిని కూడా ఈ మూడు ఎఫ్ఐఆర్లో ముద్దాయిగా పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి మ్యాజిస్ట్రేట్ ముందు పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇందులో సిఈఐఆర్ పోర్టల్ అని ఒకటి ఉంటుంది, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని. సో ఆ పోర్టల్ గురించి ఆ, మన జనాల్లో చాలా తక్కువ మంది ఆ, కి అవగాహన ఉంది అది భావిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ త్రీ సిక్స్టీ వన్ మొబైల్స్ ఎవరెవరికి మొబైల్స్ పోయాయి ఆర్ దొంగలించబడ్డాయి, ఈ అన్ని త్రీ సిక్స్టీ వన్లో త్రీ ఫిఫ్టీ ఫోర్ మొబైల్స్, ఇందులో ఉన్న త్రీ ఫిఫ్టీ ఫోర్ మొబైల్స్ మన ప్రకాశం జిల్లాలోనే ఆ, మళ్ళీ రికవర్ అయ్యాయి. సో అది ఎక్కడ వేరే చోట కూడా వెళ్ళలేదు. సో ఇందులో సిటిజన్స్కి అందరికీ పౌరులకి ఆ, ఒకటి విజ్ఞప్తి పోలీస్ తరపు నుంచి, ఆన్లైన్ సిఈఐఆర్ పోర్టల్ అని ఉంటుంది. సో మీ మొబైల్ స్టోలన్ అయితే కానీ కనపడకపోతే, మిస్సింగ్ అయితే ఇమీడియట్గా లోకల్ పోలీస్కి మీరు కంప్లైంట్ ఇస్తే, అట్ the same time అదే కంప్లైంట్ మీరు సిఈఐఆర్ పోర్టల్లో అప్లోడ్ చేసి ఆ కంప్లైంట్తో ఆ పోర్టల్లో మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్, మీ ఒరిజినల్ సిమ్ నంబర్ మీద ఓటీపీ రావడం, దానికి డూప్లికేట్ సిమ్ తీసుకోవడం ఆ, జరగాలి. అట్ the same time మీ మొబైల్ది ఒరిజినల్ బిల్, అందులో ఆ మొబైల్ది ఐఎంఈఐ ఉంటుంది. ఇది మీరు అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా ఆ మొబైల్ సిఈఐఆర్ పోర్టల్లో బ్లాక్ లిస్ట్ అవుతుంది. బ్లాక్ లిస్ట్ అవ్వడం వల్ల ఈ మొబైల్ దొంగిలించిన, మిస్సింగ్ అయినా వేరే పర్సన్ వాడడానికి వీలు లేదు. సో ఈ ఆ, మీడియా ద్వారా అందరూ పౌరులకి ఈ మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సిఈఐఆర్ పోర్టల్ మీరు వాడండి. అందులో ఏదైనా మీకు అవగాహన లేకపోతే కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ తరపు నుంచి కూడా మేము మీకు హెల్ప్ చేస్తాం. అట్ the same time ఈ పోర్టల్కి ప్రత్యేకమైన విశేషాలు ఏంటంటే, మీ మొబైల్ వేరే ఎవరైనా ఫ్యూచర్లో వాడితే అందులో ఏదైనా వేరే సిమ్ కార్డ్ పెడితే, మీరు ముందుగానే రిజిస్టర్ చేస్తే ఆ పోర్టల్లో ఆ వేరే సిమ్ కార్డ్ పెడితే వెంటనే పోలీస్ వాళ్ళకి ఒకటి, మీకు ఒకటి నంబర్ వస్ మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో ఇమీడియట్గా తెలుస్తుంది మీ మొబైల్ ఏ సిమ్ కార్డ్తో యాక్టివేట్ అయింది. సో ఈ ఫెసిలిటీ వల్ల మేము టీంలు పంపించి మీ మొబైల్ ట్రాక్ చేసుకోవచ్చు. Plus at the same time ఇది ఫస్ట్ టైం చాలా సంవత్సరంలో ఏం కనపడింది, ఏమేం సెల్ ఫోన్ షాపులు ఉన్నాయి, ఎవరెవరు సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కొంటున్నారు సెల్ ఫోన్ షాప్స్. సో వాళ్ళు చాలా దొంగిలించబడిన మొబైల్ ఫోన్స్లు కూడా కొంటున్నారు. సో వాళ్ళ మీద receiver of property, receiver of stolen property కింద చట్టపరమైన యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో నేను అలాంటి ఆల్ సెల్ ఫోన్ షాప్ ఓనర్స్కి కూడా ఒకటే ఆ, చెప్పడం జరుగుతుంది. ఈ సిఈఐఆర్ పోర్టల్లో కేవైఎం కేవైఎం అని ఫెసిలిటీ ఉంటుంది, నో your mobile. అందులో ఎవరైనా మీ దగ్గర మొబైల్ తీసుకొస్తే దానికి ఐఎంఈఐ మీరు చెక్ చేసుకోవచ్చు. అది దొంగిలించబడిన మొబైలా ఆర్ నిజంగానే అది సెకండ్ హ్యాండ్ మొబైల్ ఉంది. సో ఇది మీరు చెక్ చేస్తే మీ మీద కూడా ఉన్న రెస్పాన్సిబిలిటీగా మీరు చేస్తున్నారని భావిస్తున్నాం. సో ఇది first note about missing or stolen mobiles. So ఇందులో ఇప్పుడు మీరు చూస్తే మేము ఏమేం స్టోలన్ మొబైల్స్ ఉన్నాయి అది కోర్ట్ ద్వారా ఆ ఒరిజినల్ ఓనర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time ఏమేం మిస్సింగ్ మొబైల్స్ ఉన్నాయి ఆ మిస్సింగ్ మొబైల్స్కి ఓనర్స్ని ఐడెంటిఫై చేసి ఆ ఒరిజినల్ డాక్యుమెంట్ అప్లోడ్ చేసి సిఈఐఆర్ పోర్టల్లో అన్బ్లాక్ చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ ఆఫ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత zero tolerance for drugs oblique ganja ఈ ప్రోగ్రాం ప్రకారంగా లాస్ట్ వన్ మంత్లో చాలా గట్టిగానే ఇన్ఫర్మేషన్ బేస్డ్ ఆపరేషన్స్ చేయడం జరిగాయి. అందులో భాగంగా ప్రకాశం జిల్లాలో చీమకుర్తి, ఒంగోల్, దర్శి, మార్కాపూర్ ఈ నాలుగు చోట్ల గంజాయి ప్యాకెట్ స్వరూపంగా అమ్ముతున్న పెడ్లర్స్ని ఒక ఆరు కేసులు బుక్ చేసి అందులో ఉన్న ఇరవై ఐదుగురు పెడ్లర్స్ని అరెస్ట్ చేసి జైలు పంపడం జరిగింది. Nine K G of ganja for retail consumption కూడా పట్టుకోవడం జరిగింది. సో దీని భాగంగా అందరూ ప్రజలకి అదే చెప్తున్నాను, ఒక స్పెషల్ హెల్ప్ లైన్ ఉంది, ఆ పోస్టర్స్ ఉన్నాయి. ఒక ఇలాగే ఒక గవర్ స్టేట్ గవర్నమెంట్కి toll free one four five zero zero so Prakasam police తరపు నుంచి ఒక స్పెషల్ హెల్ప్ లైన్ ఇది పెట్టుకోవడం జరుగుతుంది. దాంతోపాటు మన మొత్తం స్టేట్లో one four five zero zero ఇది డ్రగ్స్ గురించి, గాంజా గురించి ఎటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు ఇవ్వచ్చు. ఆ ఇన్ఫర్మేషన్ మీద త్వరితమైన కఠిన చర్యలు మేము తీసుకుంటాం. మీ ఐడెంటిటీ గురించి మాత్రం గోప్యతంగా ఉంచుతాం. సో లాస్ట్ వన్ మంత్లోనే సిక్స్ కేసెస్లో ఆల్ ఫోర్ ప్లేసెస్లో గంజాయి గురించి కేసులు పెట్టుకోవడం జరిగింది. అట్ the same time ఇది ఇప్పుడు కొత్త కోణం అందులో దొరికింది. దానికోసం ఈరోజు మన డ్రగ్స్ ఇన్స్పెక్టర్ మేడం గారిని కూడా పిలవడం జరిగింది. కొత్త కోణం అంటే ఇప్పటి వరకు మత్తు మందులు అంటే ఓన్లీ గాంజా గురించి అందరూ రాసేవాళ్ళు, కానీ మార్కాపురంలో కంబంలో ఒక మత్తు మందులు అంటే స్లీప్ సిడేటివ్ డ్రగ్స్, ఆ సిడేటివ్ డ్రగ్స్లో కూడా కొన్ని యూత్ని అడిక్ట్ అయ్యి యూత్ అడిక్ట్ అయ్యి సిడేటివ్ డ్రగ్స్ కూడా లోబడ్డారు. సో దాని మీద కూడా పోలీస్ ప్లస్ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఒక కంబైన్డ్ ఆపరేషన్ చేసి చర్య తీసుకోవడం జరిగింది. దాని గురించి మన డ్రగ్ ఇన్స్పెక్టర్ మేడం చెప్తారు. మీడియా మిత్రుల ద్వారా నేను అందరికీ ఇదే తెలియజేస్తున్నాను, ఈ గాంజాతో పాటు ఇది సెడేటివ్ డ్రగ్స్ కూడా కొంతమంది యూత్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎక్కువ క్వాంటిటీలో కొంతమంది ఫార్మాసిస్ట్తో కొల్యూడ్ అయ్యి తీసుకొని దానికి నషాగా వాడుతూ వాడుతున్నారు. సో అలాంటి కేసెస్లో కూడా అన్ని ఫార్మసిస్టులు కూడా అన్ని మెడికల్ షాప్స్ కూడా through drugs inspector A D drugs గారి ఆధ్వర్యంలో స్పెషల్ రేట్స్ కానీ చర్య తీసుకోవడం జరుగుతుంది. అదే సమయంలో పోలీస్ తరపు నుంచి కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే మేము చర్య తీసుకుంటాం. ఇది సెకండ్ పార్ట్ అయిన తర్వాత ఈరోజు థర్డ్ పార్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు లాస్ట్ వన్ వీక్లో ప్రకాశం జిల్లా కొత్త ఏపీలో ఇది ఫెడెక్స్ స్కామ్ గురించి చాలామందికి ఫోన్ కాల్స్ వస్తుంటున్నాయి. సో ఆ ఫెడెక్స్ స్కామ్ కానీ, డ్రగ్స్ ఇన్ పార్సల్ స్కామ్ కానీ, డిజిటల్ అరెస్ట్ స్కామ్ కానీ, దానికి చాలామంది జనాలు భయపడి డబ్బులు ఇచ్చి మోసపడే అవకాశాలు ఉన్నాయి. దానికోసం ఒక అవగాహన పరంగా ఒక పీపీటీని, దాంతోపాటు ఒక వీడియోని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇందులో ఈ ఈ డిజిటల్ అరెస్ట్ స్కామ్ కానీ ఫెడెక్స్ స్కామ్ కానీ ఏంటి, ఇది జస్ట్ ఒక వన్ మినిట్లో నేను చెప్తాను. జస్ట్ ఎవరొకరు కస్టమర్స్కి ఫోన్ వస్తుంది, ఫోన్ వచ్చి చెప్తారు, ఇది మీ పేరు, ఇది మీ ఆధార్ కార్డు, ఈ ఆధార్ కార్డ్ లింక్డ్ ఒక పార్సల్ బుక్ అయింది, ఆ పార్సల్లో డ్రగ్స్ ఉన్నాయి, ఆ డ్రగ్స్ ఉండడం వల్ల ఇప్పుడు మీ మీద క్రిమినల్ కేసు బుక్ చేసి మీకు జైలు పంపడం జరుగుతుంది. సో ఈ అన్ని ఫేక్ డాక్యుమెంట్స్లు పంపించి అక్కడ ఉన్న పార్టీ అయినా ఒక ఫేక్ పోలీస్ I card కూడా చూపిస్తారు. ఫేక్ పోలీస్ I card చూపించి కొన్ని సందర్భాల్లో ఆ వీడియో కాల్ కూడా చేసి వీడియో కాల్లో అక్కడ ఒక సెపరేట్ రూమ్ తయారు చేస్తూ ఒక పోలీస్ యూనిఫామ్ వేసుకుంటూ ఒక ఫ్రాడ్స్టర్ ఆ విక్టిమ్తో మాట్లాడతారు, విక్టిమ్ని ప్రెషరైజ్ చేస్తారు. ప్రెషరైజ్ చేసి మీరు దీనికి కొంత అమౌంట్ పే చేసి సెటిల్ చేసే వరకు మీకు ఇలాగే వీడియో కాల్ ముందు ఉండాల్సి వస్తుంది. మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే వెళ్తే ఇమీడియట్గా మీ మీద కేసు బుక్ అవుతుంది, మేము టీం పంపించి మీకు జైలు పంపిస్తాం. సో ఇందులో ఇంత ప్రెషర్ పెట్టడం వల్ల కొంతమంది భావిస్తారు అక్కడ వీడియో కాల్లో యూనిఫామ్ వేసుకొని పోలీసు వాళ్ళు ఉన్నారు, మొబైల్లో కొన్ని డాక్యుమెంట్స్ పంపడం జరుగుతుంది, కొన్ని ఐ కార్డులు పంపడం జరుగుతుంది, అన్ని అన్ని ఫేక్ డాక్యుమెంట్స్లు ఉంటాయి. సో దానికి లోబడి చాలామంది భయపడి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. సో దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా పోలీసు వాళ్ళు ఫోన్ చేసి మీకు మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ, మీ బ్యాంక్ అకౌంట్కి ఓటీపీ కానీ, పాస్వర్డ్ కానీ ఎప్పుడు కూడా అడగరు. దాని తర్వాత ఈ వీడియో కాల్లో పోలీస్ యూనిఫామ్లో వచ్చి మీకు ఇంట్లోనే అరెస్ట్ చేస్తాము, మీరు డబ్బులు పే చేసే వరకు, మీరు డబ్బులు పే చేస్తే ఇంట్లో నుంచి బయట పంపడానికి మీకు పర్మిషన్ ఇస్తాము, అలాంటి డిజిటల్ అరెస్ట్ అలాంటి ఏమి ఉండదు. సో ఇలాంటి ఏదైనా ఎవరైనా ఫోన్లు చేస్తే ఇమీడియట్గా లోకల్ పోలీస్కి తెలియజేయండి. ప్లస్ ఎవరికి కూడా మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, పాస్వర్డ్ కానీ, ఓటీపీ కానీ అలాంటి ఎవరిని కూడా తెలియజేయకూడదు.
Audio Jungle. Audio Jungle.